శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఇహ జన్మని యత్పాపం యత్పాపం పూర్వజన్మని తత్పాపం విలయం యాంతి కార్తీక వ్రతముత్తమం అని చెప్పి స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యంలో తెలియజేయబడింది. అంటే ఏమిటండి అంటే ఈ జన్మలో చేసినటువంటి పాపాలు, గత జన్మలో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను పరమ పవిత్రమైనటువంటి భవ్యమైన దివ్యమైన మహామహిమాన్వితమైనటువంటి కార్తీక వ్రతాచరణ చేసినంత మాత్రాన తొలగిపోతాయి అని చెప్పి దాని అంతరార్థం. ఈ కార్తీక మాసంలో కూడాను ముఖ్యాతి ముఖ్యంగా ఏమిటయ్యా కార్తీక వ్రతం అంటే ముఖ్యంగా నదీ స్నానం, దీపారాధన, దైవ దర్శనం, ఉపవాసం, దాన ధర్మాలు, ఇవి ప్రధానమైనటువంటి యొక్క సూత్రాలు కార్తీక మాసానికి. వీటిల్లో ముఖ్యాతి ముఖ్యంగా ఇవన్నీ మాసం మొత్తం చేయమని చెప్పి శాస్త్రాలు చెప్పింది. మాసం మొత్తం చేయలేనటువంటి వాళ్ళు కనీసంగా కార్తిక్యాం శుక్ల పౌర్ణిమాయాం స్నానదాన జపాదికం మాసస్నాన యత్పుణ్యం తత్పుణ్యం లభతే నృపః అని చెప్పి చెప్పారు. అంటే ఏమిటండి అంటే కార్తీక మాసంలో పౌర్ణమి నాడైనా సరే కనీసంగా పరమ పవిత్రమైనటువంటి నదీ స్నానం, మరి దైవ దర్శనం, ఉపవాసం, దాన ధర్మాలు ఇవన్నీ చేస్తే కనుక మాసం మొత్తం కూడాను చేసినటువంటి ఫలితం దానికి వల్ల లభిస్తుంది. ముఖ్యాతి ముఖ్యంగా ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో సాక్షాత్తుగా దేవతలు నడయాడినటువంటి దివ్యధాత్రి భూ కైలాసం ఈ అమరావతిలో పౌర్ణమి సందర్భంగా అనేకానేకమైనటువంటి గొప్ప ఉత్సవాలు చేస్తారు. వాటిల్లో ముఖ్యంగా నదికి పంచహారతులు సమర్పిస్తారు సాయం సంధ్య వేళలో. మరియు ఆ తర్వాత ఆ బాలుచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి యొక్క దివ్య తెప్పోత్సవాన్ని కూడాను నిర్వహిస్తారు. తదనంతరం ఇక్కడ మనకి కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలాతోరణం అనేటటువంటి చేస్తారు. ఏమిటండి ఈ జ్వాలాతోరణం అంటే సహజంగా మానవుడు తన యొక్క ఆయుష్ ముగిసిన తర్వాత యమాలయానికి వెళ్ళినప్పుడు మొట్టమొదటగా ఒక అగ్నిగుండం అనేటటువంటిది కనిపిస్తుందట. ఈ అగ్నిగుండం అనేటటువంటి దాటి వెళ్ళాలట. ఈ జ్వాలాతోరణంలో నుంచి ఎవరైతే ముమ్మార్లు భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ గనక అటు ఇటు తిరుగుతారో ఆ జ్వాలాతోరణం మధ్యలో నుంచి ఆ యమాలయంలో మనం దాటబోయేటటువంటి ఆ అగ్ని తోరణాన్ని నుంచి మనం తప్పించుకున్నట్టు అవుతుంది. అంతేకాకుండా ఆనాటి వరకు మనం చేసినటువంటి పాపాలన్నీ కూడాను పటాపంచలవుతాయి అని చెప్పి శాస్త్రం తెలియజేస్తున్నది. అంతో ఆ జ్వాలాతోరణ సమయంలో కనుక మనం ప్రత్యేకించి మనసు మొత్తాన్ని కూడాను ఆ పరమశివుని యొక్క దివ్య పాదాల విందుములపై ఉంచి భవ్యము దివ్యము మహామహిమాన్వితమైనటువంటి శివ అనేటటువంటి నామోచ్చరణ, అంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివ శివ అనరా చింతలు తీరురా అని కదా పెద్దలు మనకు చెప్పింది. అట్లా ఆ పరమ పవిత్రమైనటువంటి శివనామస్మరణ చేస్తూ ఆ జ్వాలాతోరణం గుండా ఎవరైతే అటు ఇటు ముమ్మారు తిరుగుతారో వారికి అప్పటి వరకు చేసినటువంటి పాపాలు పటాపంచలవటమే కాకుండా పూర్తిగా ఇహపర సౌఖ్యాలు కలుగుతాయి. ఇహపర సౌఖ్యాలు అంటే ఏమిటాయంటే, ఇహం అంటే ఈ లోకంలో సౌఖ్యంగా ఉంటాం, అంటే సుఖ సంతోషాలతో ఉంటాం. పరమంటే ఈ శరీరాన్ని సాధించిన తర్వాత జనన మరణ రహితమైనటువంటి మోక్షానికి వారు అర్హులవుతారు అని చెప్పి దీని యొక్క అంతరార్థం. అందులో ఈ దివ్యధాత్రి అపర భూ కైలాసం అమరావతిలో మనకి కృష్ణానది ప్రవహిస్తూ ఉన్నది. కృష్ణానది అంటే నమామి సుకృత శ్రేణి తరంగిణీం యద్వీక్షణం కోటి జన్మకృత దుష్కర్మ శిక్షణం అని చెప్పి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కొన్ని కొన్ని నదుల్లో మనం వెళ్ళి స్నానం చేస్తేనే పుణ్యం లభిస్తుంది. కానీ పరమ పవిత్రము, భవ్యము, దివ్యము, మహామహిమాన్వితమైనటువంటి ఆ కృష్ణానది యొక్క తరంగాలు చూసి భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుంటే చాలట, కోటి జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడాను నశిస్తాయట. మరి ఆ పరమ పవిత్రమైనటువంటి కృష్ణానదిలో ఇక్కడ స్నానం చేయటం మరియు సాక్షాత్తుగా దేవేంద్రుడితో ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడినటువంటి అమరేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం, ఈ జ్వాలాతోరణం, తెప్పోత్సవం, దీపోత్సవం ఇటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడాను పాల్గొనటం అనేటటువంటిది ఇహపర సౌఖ్యాలు కలగజేస్తాయి అనటంలో ఏ విధమైనటువంటి ధర్మ సందేహము లేదు. ఓం నమః శివాయ.